కమ్యూనిస్టు ఉద్యమ ముద్దుబిడ్డ కామ్రేడ్ సీతారాం ఏచూరి మృతి కమ్యూనిస్టు ప్రజాతంత్ర లౌకిక ఉద్యమాలకు తీరని లోటని సిపిఎం పార్టీ జిల్లా కార్యదర్శి డి గోవిందరావు, కార్యదర్శి వర్గ సభ్యులు బి కృష్ణమూర్తి అన్నారు. స్థానిక సిపిఎం కార్యాలయంలో సిపిఎం పార్టీ జాతీయ కార్యదర్శి కామ్రేడ్ సీతారాం ఏచూరి సంతాప సభ జరిగింది. చిత్రపటానికి పూలమాలలు వేసి నివాళులు అర్పించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ మార్క్సిజాన్ని భారతీయ పరిస్థితులకు వర్తింపజేసిన విప్లవ శక్తులను కొత్త పుంతలు తొక్కించడానికి విరామమెరుగక కృషి చేసిన వ్యక్తి కామ్రేడ్ ఏచూరి గారని అన్నారు. సామ్రాజ్యవాదం, మతోన్మాదంపై రాజీలేని యుద్ధం చేసిన యోధుడు కామ్రేడ్ ఏచూరి అని వారు కొనియాడారు. 2011లో రెడ్డీస్ ల్యాబొరేటరీస్ కార్మికుల 100 రోజుల పోరాటం సందర్భంగా సీతారాం ఏచూరి పైడిభీమవరం వచ్చి కార్మికుల పోరాటానికి సంఘీభావం తెలియజేశారని అన్నారు. కార్మిక కర్షక పోరాటాల మార్గదర్శి, వామపక్ష లౌకిక ప్రజాతంత్ర శక్తుల సమన్వయ రథసారథి మృతి తీరని లోటని వారు అన్నారు. 5 దశాబ్దాలుగా ఎన్నో పోరాటాలకు ఊపిరిపోసిన వ్యక్తి ఒక శక్తి కామ్రేడ్ సీతారాం ఏచూరి అని అన్నారు. 12 ఏళ్లు రాజ్యసభ సభ్యునిగా విశేష కృషి చేసి ఆయన ఉత్తమ పార్లమెంటేరియన్ అవార్డు కూడా వరించిందని గుర్తు చేశారు. రాజ్యసభ చరిత్రలో ఎన్నడూ లేని విధంగా రాష్ట్రపతి ప్రసంగానికి సవరణలకు పట్టుబట్టి సాధించడంలో ఆయన నిబద్ధతకు, కార్యదక్షతకు నిదర్శనమని అన్నారు. యునైటెడ్ ఫ్రంట్ నుండి ఇటీవల ఇండియా వేదిక వరకు వాటిని సమన్వయం చేయడంలో ఏచూరి కృషి ఆధునిక భారతదేశ చరిత్రలో చిరస్థాయిగా నిలిచిపోతుందని అన్నారు. ప్రజాస్వామ్యం, సెక్యులరిజం పరిరక్షణకు జరిగిన పోరాట ఉద్యమాల్లో ఏచూరి పాత్ర అద్భుతమైనదని వారు కొనియాడారు. ఈ సంతాప సభలో సిపిఐ నాయకులు కె శ్రీనివాస్, సిపిఎం నాయకులు K Mohan Rao, G Simhachalam, K Srinivas, VGK Murthy, P Tejeswararao, K Apparao, S Bhaskararao, Lakshmi, Sridevi, Venkatrao, Panigrahi, M Govardhanarao, Adinarayanamurthy, K Suraiah, NV Ramana, Parvateesam, Ramachandrarao, Prakasarao తదితరులు పాల్గొన్నారు.
జోహార్ కామ్రేడ్ సీతారాం ఏచూరి, జోహార్ కామ్రేడ్ సీతారాం ఏచూరి, జోహార్ కామ్రేడ్ సీతారాం ఏచూరి. సాధిస్తాం కామ్రేడ్ సీతారాం ఏచూరి ఆశయాలను, సాధిస్తాం కామ్రేడ్ ఏచూరి గారి ఆశయాలను, సాధిస్తాం కామ్రేడ్ ఏచూరి గారి ఆశయాలను.
జోహార్ కామ్రేడ్ ఏచూరి గారు, జోహార్ కామ్రేడ్ ఏచూరి గారు. సాధిస్తాం ఏచూరి గారి ఆశయాలను, సాధిస్తాం ఏచూరి గారి ఆశయాలను.
జోహార్ కామ్రేడ్ ఏచూరి గారు.
కదలిపోతివా సీతారామా, మమ్ము విడిచిపోతివా వామపక్ష భీష్మా, కామ్రేడా ఓ ఏచూరి, అందుకో లాల్ సలాం. కామ్రేడా మా ఏచూరి, అందుకో లాల్ సలాం. ఉదయించిన సూర్యుడు అస్తమించుట సహజం, జన్మించిన ప్రతి మనిషి మరణించుట తథ్యం. ఉదయించిన సూర్యుడు అస్తమించుట సహజం, జన్మించిన ప్రతి మనిషి మరణించుట తథ్యం. మహనీయులు మరణించిన వృధా పోదు త్యాగం, మహనీయులు మరణించిన వృధా పోదు త్యాగ ఫలం. ఉదయించిన సూర్యుడు అస్తమించుట సహజం. ఎర్ర పూల వనంలోన ఎరుపెక్కిన సూర్యుడు అస్తమించినాడు, అరుణతారయ్యాడు. ఎర్ర పూల వనంలోన ఎరుపెక్కిన సూర్యుడు అస్తమించినాడు, అరుణతార అయ్యాడు. ఎర్ర జెండకే వన్నె తెచ్చిన ధీరుడు, ఎర్ర జెండకే వన్నెలు తెచ్చిన ధీరుడు, అందుకో అంజలి ఏచూరి, అందుకో అంజలి కామ్రేడు ఏచూరి, కామ్రేడు ఏచూరి. పీడిత వర్గం కోసం ఉద్యమించి కలవారి కుటుంబం పుట్టిన మన ఏచూరి, పీడిత వర్గం కోసం ఉద్యమించి విద్యార్థి దశ నుండే విప్లవాల బాట నడచి, విద్యార్థి దశ నుండే విప్లవాల బాట నడిచి, మార్క్సిస్టు కడవరకు పయనించి, ఉదయించిన సూర్యుడు అస్తమించుట సహజం, జన్మించిన ప్రతి మనిషి మరణించుట తథ్యం. సిపిఎం కార్యకర్తగా పయనం సాగించి అంచెలుగా ఆల్ ఇండియా కార్యదర్శి అయ్యాడు. సిపిఎం.